అపొస్తలుల కార్యం 15వ అధ్యాయం 25-26 వచనాల్లో పౌలు బర్నబాల గురించి వాళ్ళ సేవ ప్రారంభించిన కాలంలో, దేవుని కొరకు వాళ్ళ సేవ ప్రారంభించిన కాలంలో, అపొస్తలుల కార్యములు 15వ అధ్యాయము 25-26 వచనాలు,
కనుక మనుష్యులను ఏర్పరిచి
మనుషులను ఏర్పరిచి
మన ప్రభువైన యేసుక్రీస్తు పేరు కొరకు
మన ప్రభువైన యేసుక్రీస్తు కార్యక్రమాలు గొప్పగా చేయాలనే వాటి కొరకు
తమ్మును తాము అప్పగించుకొనిన
తమ్మును తాము అప్పగించుకున్న దేవునికి మహిమ తేవాలని, దేవునికి గొప్ప పేరు తేవాలని తమకు తాము అప్పగించుకొనిన
బర్నబా పౌలు
బర్నబా పౌలు అను మన ప్రియులు తమ్మును తాము అప్పగించుకున్నారట.
అను మన ప్రియులతో కూడా.
వాళ్ళు సంఘం వాళ్ళు చూస్తే తమ్మును తాము అప్పగించుకొనిరి. మన సంఘంలో అందరూ కాదండి, కొందరే ఉన్నారు. వాళ్ళు తమ్మును తాము అప్పగించుకుంటారు. ఇంటి దగ్గర వాళ్ళ సొంత వారు బాగోలేకపోయినా, అనారోగ్యాలతో ఉన్న, ఆసుపత్రుల పాలైనా, ఒంటి నిండా రోగాలున్నా, బాధలున్నా, సమస్యలున్నా ఇంట్లో దేవుని పని అనగానే పరుగెత్తుకుని వచ్చేవాళ్ళు ఉన్నారండి. వాళ్ళు తమ్మును తాము దేవుని కొరకు అప్పగించుకున్నవారు. చూశారు కదండి, 44 టెంపరేచర్. ఇందాక బారులు తెరి మన ఆడపిల్లలు అర్ధ రాత్రి పగలు ఎండ రాత్రి అనకుండా ఒకసారి ఆ క్లిప్ నేను అది చూస్తే నా కడుపు తరుక్కుపోద్ది నాయన. ఎండ ఎంత భయంకరమైన ఎండ, ఆ నీడన అలా నిలబడి ఆ రాళ్ళు అవన్నీ వరుసగా మోసుకుంటూ రోడ్డు వేస్తున్నారండి. లోపలికి రోడ్డు వేస్తున్నారు. ఒక ట్రాక్టర్ వచ్చి, ఒక లారీ వచ్చి దించగానే కొన్ని నిమిషాల్లోనే అది క్లియర్ చేసేస్తున్నారండి, సర్దేస్తున్నారు. ఎత్తి ఎక్కడ వేయాలో అక్కడ వేసేస్తున్నారు. ఇప్పుడు చక్కని రోడ్డులా తయారైందండి. తమ్మును తాము అప్పగించుకున్నారండి. పిల్లలు కూడా ఉన్నారండి ఇందులో, చిన్నపిల్లలు కూడా ఉన్నారు, యవ్వన పిల్లలు. మనం చేయాలండి ఇది, మనం చేయాలా? మనం చేస్తేనే గొప్పతనం అండి. నువ్వు కంటే నీ కూతురు బాగుంటుందా? నువ్వు ఎక్కడో తెచ్చుకొని పెంచుకుంటే నీ కూతురు బాగుంటుందా? నీకు పుట్టాలి. వీళ్ళు దేవుని కొరకు అర్పించుకున్నారు తమ్మును తాము. కూలీలు పెట్టి చేయించుకోవటం లేదు, కూలీలు పెట్టి చేయించుకోవటం లేదు. మనమే వెళ్ళి చేస్తున్నాం అంతా.
అటు వంటగదిలో మాడిపోయి పొయ్యి వేడిమి తట్టుకోలేక బెడ్ పాలయ్యారండి, పడుకు మంచం పాలైనట్టుగా అయిపోయారండి. భయంకరమైన ఎండండి. కష్టపడి పనిచేస్తున్నారండి పిల్లలు. ఆ పని చేసే వాళ్ళందరికీ వండుతున్నారు వీళ్ళు. యేసును గొప్ప చేయాలని, దేవుని మహిమపరచాలని, దేవుని కొరకు బ్రతకాలని తమ్మును తాము అప్పగించుకున్నారు. మేమెందుకు రాళ్ళు మోస్తామండి, మేమెందుకు మట్టి మోస్తామండి, మేము కారెక్కి తిరుగుతామండి, మేము పరుపు కొనుక్కొని పరుపు మీద పడుకుంటామండి, మేము మోటార్ సైకిల్ కొనుక్కొని నడవండి, బండి మీద తిరుగుతామండి. అలాగనుకునేవాళ్ళు మనలో ఎంతమంది లేరు చెప్పండి? పని చేయలేరా దేవుని కోసం? దేవుని కోసం మిమ్మల్ని మీరు అప్పగించుకోలేరా? 21వ అధ్యాయం అపోస్తుల కార్యం 13వ వచనం. అపోస్తుల కార్యంలో 21వ అధ్యాయం 13వ వచనంలో తమ్మును తాము అప్పగించుకున్న పౌలు లాంటి వాళ్ళు వాళ్ళ జీవితం ఎలా కొనసాగిందో అక్కడ చెప్తున్నాడండి.
పౌలు,
పౌలు,
ఇదెందుకు
ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసేదరు ఎలా?
మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసెదరేలా?
ఎందుకు అడుగుతున్నారు వాళ్ళు? ఆయన ఒక మాట అంటాడు ముందు మాటల్లో, నేను ఇప్పుడు యెరూషలేము వెళుతున్నాను, నేను ఇప్పుడు అక్కడి నుంచి కైసరికి వెళ్తాను, అక్కడ నన్ను చంపేస్తారు వాళ్ళు. ముందు అనుకున్నాడు, రెడీ అయిపోయాడు, చనిపోవడానికి రెడీ అయిపోయి బయలుదేరాడండి. దానికి ఓ సంఘం అంతా ఏడ్చేస్తుందండి. ఆ ఏడుస్తున్న సంఘాన్ని అంతటిని చూసి పౌలు అంటున్నాడు, ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసేదరేలా?
ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసెదరేలా? నేనైతే
మీరు ఏడుస్తుంటే నా గుండె బద్దలైపోతుంది, ఏడవకండి, దేవుని కోసమే కదా నేను వెళ్తున్నాను, ఆయన గొప్ప చేయడానికే కదా నేను వెళ్తున్నాను, ఆయన పని కొరకే కదా నేను వెళ్తున్నాను. నిజంగా మహానుభావులు ఆ రోజుల్లో చేసిన ఈ సువార్త కార్యక్రమాలు ఈ రోజుకి 2000 సంవత్సరాలు దాటిపోయి 24 ఏళ్ళు వచ్చినా ఈ రోజు వరకు మనం దేవునిని ఇలా చక్కగా మాట్లాడుకోగలుగుతున్నాం. వాడి చరిత్ర అంటే వాడు చేసినవి మన వరకు వచ్చాయి గనుక.
ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసేదరేలా?
మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసెదరెలా? నేనైతే
నేనైతే
ప్రభువైన యేసు నామము నిమిత్తము
ప్రభువైన యేసు నామము నిమిత్తము
యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే గాక
యెరూషలేములో నేను బంధించబడుటకు మాత్రమే కాదు, చనిపోవుటకును సిద్ధముగా ఉన్నాను.
చనిపోవుటకును సిద్ధముగా ఉన్నానని.
నా పిల్లలు ఎంత కష్టపడ్డారండి. 5 ఎండ దినాలు, భయంకరమైన ఎండ దినాలు. అసలు బయటికే రావద్దని మీకు న్యూస్లో వస్తుంది ప్రతిరోజు. అలాంటి భయంకరమైన ఎండలో తలక గుడ్డలు కట్టుకొని, చెంగులు మూసుకొని, డస్ట్ ఎగురుతున్న, పెద్ద చిన్న భేదం లేకుండా, ఒళ్ళున్నా ఒళ్ళు లేకపోయినా అందరూ బారులు తీరి ఎలా మోస్తున్నారో చూసారా? నేను నేర్పించానండి పిల్లలకి అది. క్రైస్తవునికున్న ప్రథమ కర్తవ్యం ఇదేనండి, దేవుని కొరకు పనిచేయటం. వీళ్ళు మన కోసం ఏమి, మన సుఖపడ్డానికి ఏమీ చేయటం లేదండి అక్కడ. ప్రతి ఏడాది జనవరి నెలలో వచ్చే వేలాది మంది పిల్లలకు ఆశ్రయం కావాలి. ఆశ్రయ నిర్మాణానికి ఈ తోబలు కావాలి, ఈ కట్టడాలు కావాలి.